ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని Markapuram నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే Anna Rambabu ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఆదివారం Markapuram మండలంలోని కొండేపల్లి, నాయుడుపల్లి, నాయుడుపల్లి ఎస్సీ కాలనీ, మన్నెంవారిపల్లి, మాలపాటిపల్లి, తూర్పుపల్లి, గజ్జలకొండ, గుండాలపల్లి, నాగిరెడ్డిపల్లి, పిచ్చిగుంట్లపల్లి, పడమటిపల్లి, పడమటిపల్లి ఎస్సీపాలెం, తర్లుపాడు మండలంలోని గోరుగుంతలపాడు గ్రామాల్లో ఎమ్మెల్యే Anna Rambabu ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐసీసీ చైర్మన్ జంకే వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Anna Rambabu ఆయా గ్రామాల్లో గడప గడపకు వెళ్లి జగన్ పాలనలో జరిగిన మంచిని వివరించారు. అనంతరం ఆయా గ్రామాల ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. రానున్న ఎన్నికల్లో Markapuram ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నా ప్రజలను కోరారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించి జగనన్న ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని విజ్ఞప్తి చేశారాయన. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైఎస్ఆర్ కుటుంబానికే దక్కిందన్నారు. జగనన్న పేదరికం లేని రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దేలా కృషి చేశారన్నారు. డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు పేదల చెంతకే చేర్చారన్నారు. జగనన్నతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ముందుగా ఆయా గ్రామాల్లోని పలువురు వైసీపీ నాయకులు, పలువురు వైసీపీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఎమ్మెల్యే అన్నాను ఘనంగా సన్మానించి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ ముఖ్య నాయకులు, వైసీపీ ప్రజా ప్రతినిధులు, వైసీపీ కుటుంబ సభ్యులు, Markapuram, తర్లుపాడు మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెండు పర్యాయాలు నేను ఎమ్మెల్యేగా గెలిపించినారు నన్ను అక్కడ. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి తొంభై రెండు వేల మెజార్టీతో రాష్ట్రంలో మొదటి మెజార్టీ పొందినటువంటి నియోజకవర్గంగా తొంభై రెండు వేల మెజార్టీతో జగనన్నను గెలిపించినారు.